Hi all, welcome to Amma Videos Kusuma Kumari J Kusuma997. ఈరోజు మనం అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైనటువంటి 11వ శక్తిపీఠం గిరిజాదేవి శక్తిపీఠం అండి. బిరాజదేవి శక్తిపీఠం అని కూడా అంటూ ఉంటారు. మరి ఈ మాలయ పక్షాల సమయంలో ఇక్కడ దర్శించడం అనేది చాలా విశిష్టం అండి. ఇది నాభిగయ అని కూడా అంటారు. ఇంకెందుకు ఆలస్యం, చూసేయండి. వీడియో చివరిదాకా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.
అష్టాదశ శక్తిపీఠాల్లో 11వ శక్తిపీఠం గిరిజాదేవి శక్తిపీఠం, జాజ్పూర్, ఒరిస్సా రాష్ట్రం. ఇది అష్టాదశ శక్తిపీఠాల్లో 11వ శక్తిపీఠం జాజ్పూర్లో గల గిరిజాదేవి. మహాలయ పితృపక్షాలు సందర్భంలో ఇక్కడ చాలామంది పితృదేవతలకు పిండ ప్రదానాలు ఇవన్నీ కూడా చేస్తున్నారు. ఇక్కడ చాలామంది ఇక్కడ జరుగుతున్నాయి కార్యక్రమాలు, పిండ ప్రదాన కార్యక్రమాలు జరుగుతున్నాయి ఇక్కడ ఈ ప్రాంగణంలో. చాలా హడావిడిగా ఉంది ఇక్కడ. అమ్మవారి యొక్క నాభిస్థానం ఇక్కడ పడటం జరిగింది. సతీదేవి యొక్క నాభిస్థానం, దీన్ని నాభిగయ్య అని కూడా అంటారు. ఇదంతా గుడి లోపల ప్రాంగణం. మహాలయ పితృపక్షాలు సందర్భంగా నాభిస్థానం అయినటువంటి నాభిగయ అయినటువంటి జాజ్పూర్ గిరిజాదేవి దేవస్థానం నాభిగయ. ఇక్కడ అందరూ కూడా అన్ని రాష్ట్రాల నుంచి, దేశం నలుమూలల నుంచి వచ్చి ఇక్కడ పితృదేవతలకు పిండ ప్రదానాల్ని సమర్పిస్తున్నారు. ఇది గిరిజాదేవి 11వ శక్తిపీఠం, అమ్మవారి యొక్క గర్భాలయం యొక్క శిఖరం. ఇక్కడ మనం చూడొచ్చు, చక్కగా ధ్వజం రెపరెపలాడుతోంది, ఎర్రటి ధ్వజం ఇక్కడ మనం చూడొచ్చు. సుదర్శన చక్రం ఇత్యాది జెండాలు ఇవన్నీ కూడా ఇక్కడ మనం గోపురం పైన శిఖరం మీద చూడవచ్చు. గిరిజాదేవి శక్తిపీఠం అమ్మవారి నాభిస్థానం ఇక్కడ పట్టడం జరిగింది. ఇది నాభిగయ అని కూడా పిలుస్తారు, నాభిగయ అని కూడా అంటారు ఈ ప్రదేశాన్ని. ఇది నాభిగయ స్థానం, గయాసురుడి యొక్క నాభిస్థానం ఇక్కడ నిక్షిప్తమై ఉంది. అందరూ కూడా పితృదేవతలకు పిండ తర్పణాలు అర్పించి వాటిని దీంట్లో ఇక్కడ పడేయటం జరుగుతుంది. మనం కూడా మన పితృదేవతలకు, తల్లిదండ్రులకు అందరికీ కూడా ఇక్కడ పిండ ప్రదానం నిమిత్తం బ్రాహ్మణునికి ఇక్కడ స్వయం పాకం ఇవ్వటం జరిగింది. ఇది గయాసురుడి యొక్క నాభిస్థానం, నాభిగయ.
कितना पैसा दिया पंडित?